ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ విశ్వావసునామ సంవత్సరంలో జూలై మాసంలో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంది, ఎటువంటి ఫలితాలను ఆశిస్తూ ఉన్నారు, మరి ఆ ఫలితాల కోసం ఎటువంటి సాధనను చేసుకోవాలనే విషయాలను మనం జూలై మాసం యొక్క గ్రహస్థితిని అనుసరించి చెప్పుకుందాం. మరి యొక్క జూలై మాసంలో విశ్వావసునామ సంవత్సరంలో ఈ జూలై మాసం అనేది చాలా విశేషమైనటువంటి మాసంగా చెప్తూ ఉన్నారు. ఈ జూలై మాసంలో ముఖ్యంగా మనకు వస్తున్నటువంటి పండుగలు కుమార షష్ఠితోటి జూలై మాసం ప్రారంభమవుతూ ఉంది. తర్వాత తొలి ఏకాదశి, దాన్నే శయన ఏకాదశి, చాతుర్మాస్య దీక్ష ఆరంభమనే పెద్ద పండుగ జూలై 6వ తేదీ రోజున ప్రారంభమవుతుంది. తర్వాత జూలై 7వ తేదీన మనకు విశేషమైనటువంటి వాసుదేవ ద్వాదశి ఒక పండుగ మనకు వస్తూ ఉంది. తర్వాత జూలై 8వ తేదీ పవిత్రారోహణం అనే ఒక చాలా పవిత్రమైనటువంటి పండుగ. జూలై 10వ తేదీ వ్యాస పౌర్ణిమ, దాన్ని మరి గురువులను పూజించుకునే రోజుగా చెప్తూ ఉంటారు. ఎవరైతే ఆధ్యాత్మిక గురువులు ఉంటారో, మనకు విద్య నేర్పినటువంటి గురువులు ఉంటారో వారికి మరి గురువుల పౌర్ణమి అంటే మనకు జూలైలో వచ్చే పౌర్ణమి రోజున, అది 10వ తేదీ ఆషాఢ శుక్ల పౌర్ణమి గురువారం రోజున గురువులను పూజించుకునే ఆచారం మనకు అనాది నుండి వస్తూ ఉంది. అదేవిధంగా మరి జూలై 10వ తేదీకి గురు మౌఢ్యం యొక్క నివృత్తి కూడా జరుగుతూ ఉంది. తర్వాత జూలై 12వ తేదీ చాతుర్మాస్య దీక్షా ప్రారంభం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా మరి ఇదే మాసంలో మనకు సికింద్రాబాద్ మహంకాళి జాతర, హైదరాబాద్లో మహంకాళి జాతర, బోనాల పండుగ ఇవన్నీ కూడా జూలై మాసంలోనే మనకు వస్తూ ఉన్నాయి. మరి జూలై మాసంలో ఏ రాశుల వారికైతే సరైనటువంటి గ్రహస్థితి లేదో వారికి ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే తొలి ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటించడం, శివుని యొక్క ఆరాధన చేయడం ఒక విశేషం. అదేవిధంగా మరి మనకు వస్తున్నటువంటి గురువుల పౌర్ణిమ గురు పూజోత్సవ కార్యక్రమం రోజున ఎవరైతే మనకు ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాలను చెప్పినటువంటి గురువులు ఉన్నారో ఆ గురువులకు పూజాది కార్యక్రమాలు చేసుకునే అవకాశం ఉంటూ ఉంటుంది. అదేవిధంగా యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శక్తి స్వరూపిణైనటువంటి అమ్మవారి యొక్క స్వరూపమే బోనాల పండుగగా మనకు ఈ జూలై మాసంలో 4 ఆదివారాలు అమ్మవారిని ఆరాధన చేసుకునే బోనాల ఉత్సవం మనకు హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాలలో చక్కగా దేవి యొక్క ఆరాధన చేసుకునే మరి ఈ మాసం పవిత్రమైనటువంటి మాసంగా చెప్పుకుంటూ ఎవరికైతే శని కానీ గురుగ్రహం కానీ అనుకూలంగా ఉండదో, రాహు కేతువులు కుజ సంచారం సరిగ్గా ఎవరికైతే లేదో వారు మేము చెప్పినటువంటి సూచన ప్రకారంగా తొలి ఏకాదశి నియమాన్ని, తర్వాత బోనాల పండుగలో అమ్మవారి కోసం బోనం ఎత్తడం అనే కార్యక్రమాలను చేసుకుంటే వారికి జూలై మాసం చాలా పవిత్రంగా ఉంటుంది. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సరంలో 12 రాశులలో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకు జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ జూలై మాసంలో కన్యారాశి జాతకులకు గత మాసం కంటే ఈ మాసం అనుకూలంగా ఉంది. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తయ్యే అవకాశం కనబడుతూ ఉంది. ఎందుకంటే వీరికి దశమంలో రవి, లాభంలో బుధుడు ఉన్నాడు, భాగ్యంలో శుక్రుడు అనుకూలిస్తున్నాడు. కాబట్టి శుభ కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం వీరికి కనబడుతూ ఉంది. ముఖ్యంగా కళాకారులకు, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి, అనేక రంగాలలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా జూలై మాసంలో కన్యారాశి జాతకులకు శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు వీరికి చాలా రక్షణ ఇస్తూ ఉంటాయి. అందుకే మన భారతీయ సనాతన సంప్రదాయంలో మాతృదేవోభవ పితృదేవోభవ అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఆ తల్లిదండ్రులే కొన్ని విషయాలలో మీకు అండగా ఉంటూ ఉంటారు. ముఖ్యంగా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి కన్యారాశి జాతకులకు ఉద్యోగాలు పొందే అవకాశం, విదేశీ ప్రయత్నాలు కూడా అనుకూలించే అవకాశం కనబడుతూ ఉంది. వ్యాపారంలో ఆశించినటువంటి ఫలితాలు జూలై మాసంలో అందుకుంటారు. ముఖ్యంగా ఒక వ్యవహారంలో మీకు పెద్దల యొక్క ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి, గత కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి వారికి పదవులు వరించే అవకాశం కూడా కన్యారాశి జాతకులకు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మరి అవసరాలను దృష్టిలో పెట్టుకొని మీకు తగినటువంటి డబ్బు కూడా సమయానికి ఆర్థికపరమైనటువంటి కొదవ లేకుండా ఉంటూ ఉంటుంది. డబ్బులు మీ యొక్క స్నేహితులు కానీ మీ బంధువులు కానీ మీ అవసరాలకు ఉపయోగపడే విధంగా మీకు సమకూరుస్తూ ఉంటారు. అయితే కన్యారాశి జాతకులు ఈ జూలై మాసములో ముఖ్యంగా కుజధ్యాన శ్లోకాన్ని పఠించాలి. ఈ ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం అనే శ్లోకాన్ని ప్రతిరోజు 11 సార్లు ఉదయం స్నానం చేయగానే పఠించుకోండి. మీకు ఇంకా అనుకూలమైనటువంటి వాతావరణం జూలై మాసంలో కనబడుతూ ఉంది. ఓం స్వస్తి.